రైట్, తొమ్మిది రోజులుగా విశేష పూజలు అందుకున్న గణనాథులు ఆ గంగమ్మ చెంతకు చేరుతున్నారు. భాగ్యనగర వీధుల్లో నుంచి గణనాథులు ఒక్కొక్కరిగా ట్యాంకు బండ్ వైపు వస్తున్నారు. యువత నృత్యాలు, డప్పులు, వాయిద్యాలతో గణనాథుణ్ణి సాగనంపేందుకు భారీగా తరలి వస్తున్నారు. ట్యాంక్ బండ్ ప్రాంతమంతా కిక్కిరిసిపోతోంది. భాగ్యనగరంలో గణేష్ నిమజ్జన శోభాయాత్ర అంగరంగ వైభవంగా జరుగుతుంది. ముంబై, పూణే నగరాలను తలదన్నేలా హైదరాబాద్ యువత తమ సత్తాను చూపిస్తూ ఉన్నారు. ఒక రకంగా భాగ్యనగరం మొత్తం గణేష్ నామస్మరణతో మారుమోగిపోతుంది. ఇక క్రేన్ నెంబర్ ఫోర్ వద్ద గణేష్ నిమజ్జనాలకు సంబంధించి అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి అరుణ్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. అరుణ్, చూస్తున్నాం భాగ్యనగరం మొత్తం కూడా గణేష్ నామస్మరణతో మారుమోగిపోతోంది. క్రేన్ నెంబర్ ఫోర్ వద్ద ప్రస్తుత పరిస్థితి ఎలా ఉంది? నిమజ్జనానికి సంబంధించిన అప్డేట్స్ ఏంటి అరుణ్?
ఎస్ వంశీ, మీరు అన్నట్టుగానే హైదరాబాద్ నగరం అంతా కూడా నిమజ్జన ఉత్సవాలతో కోలాహలంగా కనిపిస్తుంది. మనం ప్రస్తుతం ట్యాంక్ బండ్ క్రేన్ నెంబర్ దగ్గర క్రేన్ నెంబర్ ఫోర్ దగ్గర ఉన్నాము. ఇక్కడ చూసుకుంటే పెద్ద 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 విగ్రహాలన్నీ ఇప్పుడే క్రేన్ నెంబర్ ఫోర్ దగ్గరికి వస్తున్నాయి. చూడొచ్చు మనం ఒక్కొక్క విగ్రహాన్ని ఇప్పుడు నిమజ్జనం చేయడానికి దాదాపు ఐదు నుంచి పది నిమిషాల సమయం కూడా పడుతుంది. అయితే నగరం అంతా అయినట్టు తెలుస్తుంది. ట్యాంక్
ట్యాంక్ బండ్ లో మాత్రం ఇప్పటికీ అయితే నిమజ్జనం చేసినట్టు తెలుస్తుంది.
జరుగుతుంది
అయితే ఈ రోజు మధ్యాహ్నం ఒకటిన్నర గంటల లోపే ఖైరతాబాద్ గణేష్ నిమజ్జనం పూర్తయింది. అదేవిధంగా నాలుగు గంటల లోపు బాలాపూర్ గణేష్ పూర్తి కావడంతో గల్లీ గల్లీలో ఉన్న వినాయకులన్నీ కూడా
చేర్చే విధంగా వస్తున్నాయి. అయితే ఇప్పటికీ పెద్ద పెద్ద విగ్రహాలన్నీ ఎన్టీఆర్ మార్గంలో ఏర్పాటు చేసిన ట్రైన్ వద్దకు నిమజ్జనం ట్రైన్ వద్ద నిమజ్జనం చేస్తున్నారు. అయితే నగరం నాలుగు మూలల నుంచి వచ్చిన విగ్రహ వినాయక కూడా
మాత్రం ముంబై, పూణే నగరాలను తలదండే విధంగా వినాయక నిమజ్జనాలు అయితే కొనసాగుతున్నాయి కాబట్టి అదేవిధంగా ఈరోజు నగర నగరం నలుమూలలు చూస్తున్న గణనాథులు డప్పు తప్పులతో, డీజే సౌండ్లతో హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ తగ్గే విధంగా అయితే నిమజ్జనానికి అయితే తరలి వస్తున్నారు. పది రోజుల పాటు విశేషంగా పూజలు అందుకొని అంగరంగ వైభవంగా పూజలు అందుకున్న గణనాథులు ఆనందాలతో, భక్తుల కేరింతలతో ట్యాంక్ బండ్ పరిసర ప్రాంతం మొత్తం కూడా ఒక ఆహ్లాదకరమైన వాతావరణానికి ఉంది. అదేవిధంగా ఇప్పుడు మన రేపు ఉదయం ఆరు గంటలకు కూడా ఇదే నిమజ్జన ఉత్సవాలు కొనసాగే అవకాశం
నగరం అటు ఎంజే మార్కెట్ నుంచి కావచ్చు, నాంపల్లి నుంచి కావచ్చు వచ్చే విగ్రహాలన్నీ ఒక్కొక్కటిగా ఇప్పుడే జోరందుకున్నాయి ట్యాంక్ బండ్ దగ్గర నిమజ్జనం. అటు పీపుల్స్ ప్లా పీపుల్స్ ప్లా
ఎన్టీఆర్ మార్గ్ వద్ద ఏర్పాటు చేసిన ట్రైన్ల వద్ద భారీగా జనాలు అయితే ఉన్నారు. వాళ్ళ ఆనంద ఉత్సవాల వద్ద, కేరింతల వద్ద గణనాథులు అయితే గంగమ్మ ఊరికి చేరుతున్నారు వచ్చి. అదేవిధంగా ఇప్పుడు ఇప్పుడు శాంతి భద్రత విషయంలో ఎలాంటి ఆటంకాలు లేకుండా ఇరవై ఐదు వేల మంది పోలీసుల బందోబస్తుతో ఎప్పటికప్పుడు అధికారులు పర్యవేక్షిస్తున్నారు. ఇటు జిహెచ్ఎంసీ సిబ్బంది కావచ్చు, అటు పోలీస్ సిబ్బంది కావచ్చు, మొత్తం కూడా ఏకదారి సమన్వయంతో పనిచేస్తూ ఎలాంటి ఆటంకాలు కలగకుండా నిమజ్జన ఉత్సవాలు అయితే కనిపిస్తున్నాయి. పోలీసు విజువల్లో పెద్ద గణనాథుని గంగమ్మడికి చేస్తున్నారు. ఇలా ఈరోజు రేపు ఉదయం వరకు కూడా నిమజ్జనాలు కొనసాగే అవకాశం ఉంది వాళ్ళు. అదేవిధంగా ఈరోజు మనం మొత్తం మొత్తంగా ఒకసారి గ్రేటర్ పరిధిలో చూసినట్లయితే ఇప్పటి వరకు లక్ష ఇరవై ఐదు వేల గణనాథులు నిమజ్జనం చేసినట్టు చేసేట్టు ప్రకటించింది. అదేవిధంగా మూసా మూసాపేట ఐడియల్ చెరువులో ఇరవై ఆరు వేల ఐదు వందల నలభై ఆరు నలభై ఆరు గణనాథులు నిమజ్జనం చేశారు. ట్యాంక్ బండ్ మనం మనం ఉన్న ఎన్టీఆర్ పార్క్ వద్ద నాలుగు వేల ఏడు వందల ముప్పై విగ్రహాలను నిమజ్జనం చేశారు. నెక్లెస్ రోడ్ లోని రెండు వేల మూడు వందల అరవై, పీపుల్స్ ప్లాజాలోని ఐదు వేల రెండు వందల ముప్పై విగ్రహాలను నిమజ్జనం చేశారు. ఇప్పుడు గ్రేటర్ గ్రేటర్ ప్రాంతంలో మొత్తం డెబ్బై ఒకటి డెబ్బై ఒకటి ప్రాంతాలలో నిమజ్జనం కొనసాగుతుంది. ఇప్పుడైతే చిన్న చిన్న విగ్రహాలను మాత్రం అటు సంజీవయ్య పార్కు దగ్గర ఏర్పాటు చేసిన బేబీ పాండ్స్ లో అయితే మూడు అడుగుల విగ్రహాలను మాత్రం అక్కడ నిమజ్జనం చేస్తున్నారు. వంశీ, ముఖ్యంగా ఇది హైదరాబాద్ ఇప్పుడు ట్యాంక్ బండ్ దగ్గర ఉన్న పరిస్థితి ప్రాంతాల్లో ముఖ్యంగా ఒక భక్తులతో కోలాహలం కనిపిస్తుంది.
Right
వంశీ, ఇక్కడ ఉన్న కొంతమంది భక్తులతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్, ఎక్కడి నుంచి వచ్చారు? ఎక్కడ నుంచి ఎలా ఉంది నిమజ్జనం ఉత్సవాలు? బాగుందా? ఇది వంశీ, మొత్తంగా ఇప్పుడు ట్యాంక్ బండ్ పరిసర ప్రాంతాల్లో ఉన్న నిమజ్జనం పనులు అయితే కొనసాగుతున్నాయి.
right right thank you Arun.
Vamsi.
మొత్తంగా ట్యాంక్ బండ్ పరిసర ప్రాంతాల్లో అయితే నిమజ్జనం అయితే పూర్తిగా కొనసాగుతున్నాయి.
Right right thank you Arun.
భక్తుల మధ్య.
గానాంతరాత్మనే.